హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో జామకాయతో జ్యూస్, గవా జ్యూస్. జామకాయ అంటే పిల్లల నుండి పెద్దల వరకు ప్రతి ఒక్కరికి ఇష్టమైన పండు. పేదల పాలిట ప్రియనేస్తం జామకాయ. మార్కెట్లో ఉండే పండ్లలో అన్నిటికంటే చౌకైనది. అందుకే ఇది బాగా పాపులర్ అయింది. గ్రీన్ కలర్లో నోరూరించే జామకాయ అద్భుతమైన రుచి కలిగి ఉంటుంది. మనం ఎక్కడ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా, ఎవరు చూసినా, డైటీషియన్స్ కూడా గ్రీన్ కలర్ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ తినండి అంటారు. ఎందుకంటే అందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. కేవలం రుచి మాత్రమే కాదు, అత్య అత్యద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఎక్కువే జామ పండులో. ఈ జామ పండుని డైరెక్ట్గా తినడానికి మనకి ఎక్కువ బహుబీజ ఫలం అంటారు కదా, ఎక్కువగా విత్తనాలు ఉన్నందువల్ల ఇష్టపడిన వాళ్ళు ఈ రకంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని మిక్సీకి పట్టించుకొని కొద్దిగా మీకు స్వీట్ యాడ్ చేసుకోవాలనుకుంటే, హెల్తీగా కావాలి డయట్ అంటే పటిక బెల్లాన్ని కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. లేదు ఇంకా స్వీట్ ఇష్టపడే వాళ్ళు షుగర్ని కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని ఈ విధంగా జామకాయలతో జ్యూస్ అయితే చేసుకోవచ్చు. ఈ అమేజింగ్ ఫ్రూట్ల మినరల్స్, విటమిన్స్, ఇతర పోషకాంశాలు అధికంగా ఉంటాయి. వాస్తవంగా చెప్పాలంటే ఇతర ఫ్రూట్స్లో కంటే వీటిలో ఎక్కువ పోషకాంశాలు ఉంటాయి. జామకాయలో లాగే జామకాయతో చేసే జ్యూస్లో కూడా ఎక్కువ ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ వేసవి సీజన్లో జామకాయ జ్యూస్ తాగడం వల్ల రీఫ్రెషింగ్గా ఫీల్ అవ్వడమే కాకుండా ఆరోగ్యానికి కావలసిన అన్ని రకాల న్యూట్రిషియన్స్, మినరల్స్ను అందిస్తుంది. ఇప్పుడు మనం ఇలా మిక్సీ పట్టుకున్న రసాన్ని వడకట్టుకోవడం వల్ల మనకి అందులో ఉన్న బీజాలన్నీ కూడాను ఏమేమి ఉన్నాయో విత్తనాలు బయటకు వచ్చేస్తాయి. అప్పుడు విత్తనాలు ఎక్కువగా తగలవు. అలాగే ఉన్న విత్తనాలు కూడా మిక్సీలో పట్టేసినందువల్ల అన్నీ కూడా మిక్స్ అయిపోయి ఉంటాయి కాబట్టి మనం ఈజీగా తాగేయచ్చు.
నేను ఇంకా టేస్ట్ ఇవ్వడం కోసం చివరగా ఏం కలుపుతున్నానంటే చాట్ మసాలా, సాల్ట్ రెండింటిని మిక్స్ చేసి కలిపిన పౌడర్ ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇది వేసి కలుపుకోగానే మనకి ఇంకా టేస్ట్గా ఉంటుంది. అందుకని వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది జామకాయ జ్యూసు. ఎక్కువ పోషకాంశాలు ఉన్నందువల్ల ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ వేసవి కాలంలో విరివిగా దొరుకుతాయి కాబట్టి జామకాయలు ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మీ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.